Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మాఘమాసము ఎంతటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి మనకు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి ఎప్పుడైనా కూడా గ్రహచారము గోచారము అనేటువంటిది వేరువేరుగా ఉంటుంది. సో మరొక విషయం ఏమిటి అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది వ్యవహారిక నామము, జన్మనామము, ఈ రెండింటినీ కూడా బేస్ చేసుకొని జాతకం అనేటువంటిది విశ్లేషించుకోవాలి. మీకు పుట్టిన సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఏది లేకున్నా కూడా మీకు నడిచేటువంటి దశ అంతర్దశలు కానీ, లేదా మీ జీవితంలో నడిచినటువంటి బ్యాడ్ ఈవెంట్స్ కానీ గుడ్ ఈవెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీరేది మాకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. ప్రతిదీ కూడా మేము మీ యొక్క పేరు కావచ్చును, మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొనైనా, లేదా మీ భార్యది కావచ్చును, లేదా మీ భర్తది కావచ్చును, ఇలా ఏదైనా ప్రశ్నాశాస్త్రం ద్వారా ఎంతో క్లియర్గా ఖచ్చితంగా గడిచింది, నడుస్తూ ఉంది, రేపు జరగబోయేది చెప్పేటువంటి విద్య అమ్మవారి దయ వల్ల మన వద్ద కలదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి గమనిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారం నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలు, మైత్రేయ ముహూర్తం కావచ్చును, చాలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ కాబోతున్నాయి. మకర రాశి మకర రాశి వారంటేనే ప్రేమ కలిగినటువంటి వారు. వీరి ప్రేమను, వీరి అభిమాన ప్రేమ అని అనను కానీ అభిమానము, అభిమానవంతులు. ఎవరి పట్ల అయినా కూడా ఎక్కువ ప్రేమ చూపిస్తుంటారు. అంటే ఎక్కువ అంటే పరిచయం ఉంటేనే ఎంత ఏమిటి ఎంతవరకు అనేది ఎట్లా అనేది చాలా గ్రాటిట్యూడ్తో, థ్యాంక్ఫుల్తో, కృతజ్ఞతా భావంతో చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రాశి మకర రాశి. ఈ మకర రాశి వారు కొంత మొండి స్వభావం ఉంటుంది. మొండి స్వభావం అంటే ఏమిటి? అధర్మమైన పనులు చేసినా, వీరిని అర్థం చేసుకోకుండా ఒక మాట జారినా, ఇలా కొన్ని కొన్ని ధర్మమైనటువంటి మార్గంలో ఉంటే తప్పకుండా వీరు కనెక్ట్ అవుతారు. వీరితో మంచి లైఫ్ అనేటువంటిది ఉంటుంది, భార్యాభర్తలకైనా ఫ్రెండ్స్కైనా ఎవరికైనా కూడా. సో అలాంటి మకర రాశి వారికి ఏదో ఒక మిరాకిల్స్ జరగబోయేటువంటి పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఖచ్చితంగా మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక గొప్ప అవకాశం అయితే ఫిబ్రవరి నెలలో రాబోతుంది. అది ఎటు నుంచి వస్తుంది అనేటువంటిది ఎవరూ చెప్పలేరు, ఎవరూ అనలైజ్ చేయలేరు. సో మీరు ఒకవేళ జాబ్ రిలేటెడ్ ఉంటే జాబ్లో మంచి ప్రమోషన్స్ కావచ్చు, బిజినెస్ పెట్టాలి అని అనుకుంటే చక్కటి షట్టర్ దొరకడము, షాప్ దొరకడము, మనకు నలుగురు చేయూతనివ్వడం. మనకు ఒక క్లయింట్ మన దగ్గరికి రావడం జరిగింది. అతని పేరు నారాయణ. ఇక్కడ మన ఇది ఉప్పర్ కూడా సరౌండింగ్లో కింద ఉంటాడు తను, ఆనంద్ బాగ్ రై ఆ సరౌండింగ్ రైల్వే దానిలో వర్క్ చేస్తాడు. అతని వద్ద క్యాష్ లేవు, ఇల్లు కట్టుకోవాలని ఆలోచన, క్యాష్ లేవు అంటే కొంతమేర ఉంది. సో కొన్ని రెమెడీస్ కానీ కొన్ని తన జాతకరీత్యా కొన్ని విషయాలు నేను చెప్పడం జరిగింది, ప్రయత్నం చేయండి అని, గురుబలం ఉంది అని. సో వారు వెళ్ళడము, చూడడము, ఇండిపెండెంట్ హౌస్ ఒకటి, అది సమయానికి ఓకే అనడము, తను కూడా ఇంత అమౌంట్ ఇచ్చేసేయండి మిగిలింది లోన్ చేద్దామనడము, ఎందుకో చూస్తూ ఉండగానే వేరే ఒకరు నేను మీకు డబ్బులు సహాయం చేస్తానడము, వాళ్ళ ఫ్రెండు డబ్బులు సహాయం చేయడము, ఇట్లా చూస్తూ ఉండగానే ఇంటికి అరేంజ్ అయిపోయినాయి, డబ్బులు వచ్చేసినాయి, లోన్ కూడా ఓకే అయిపోయింది. అంటే గురుబలం ఉంటే కూర్చున్న చోటనే అన్ని పనులు అయిపోతాయి. సో గురుబలం లేని సందర్భంలో కొన్ని కొన్ని పనులకు ఇబ్బందులు జరుగుతాయి. ఈ ఇబ్బందులు జరిగిన సందర్భంలోనే మనం అయ్యో ఎందుకు ఇట్లా అవుతుంది అనుకుంటే మంచిగున్న రోజు కూడా గుర్తు చేసుకోవాలి కదా. కనుక ఇప్పుడు ఈ యొక్క మకర రాశి వారికి సమాజంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటిది ఏదైనా కావచ్చు, ఎవరి వయసు రీత్యా, ఎవరి జాబ్ రీత్యా, వారి వారి జాతక రీత్యా కూడా. సో చక్కటి ఉద్యోగము, ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు, వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము. సో ఎవరైతే పిల్లలు మకర రాశికి సంబంధించినటువంటి పిల్లలు మా మాట వినడం లేదనుకునేటువంటి వారు మాట వినడం కావచ్చును, ఆ పిల్లలు విదేశీ ప్రయాణం కావచ్చును, ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో జరగబోతున్నాయి ఈ యొక్క మకర రాశి వారికి. ఇక మరీ ముఖ్యంగానైతే బంపర్ ఆఫర్ అయితే ఉంది ఏదో వీరికి. అయితే మకర రాశి వారికి మనీ రిలేటెడ్ చాలా ఇరుక్కొని పోయి ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాలలో. అది తప్పకుండా రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఫిబ్రవరి నెలలో మీకు తప్పకుండా హమ్మయ్య బాగుంది అని అనుకుంటారు ఖచ్చితంగా కూడా. వివాహం, అదేవిధంగా జాబ్ రిలేటెడ్, వృత్తి అంటే ఇక్కడ బిజినెస్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే గురు బలము కొంచెం తగ్గబోతుంది. వ్యాపారం బాగుంటుంది, కానీ ఏవో ఒక సమస్యలు ఇంట్లో ఖచ్చితంగా మీ భార్యాభర్తలలో ఎవరికో ఒకరికి అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. మకర రాశి భార్యది అనుకుందాం, భర్తకు హెల్త్ ఇష్యూస్. భర్తది మకర రాశి అనుకుందాం, భార్యకు హెల్త్ ఇష్యూస్. ఇలాంటివి వచ్చేటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. కనుక తప్పకుండా కూడా ఈ యొక్క మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం లేదు, మీరు ఎప్పటికప్పుడు thank you thank you అందరికీ. ఉదయము పాల ప్యాకెట్ వేసేటువంటి దగ్గర నుండి నైట్ పడుకునేటువంటి వరకు మీకు ఎవరు ఏం సహాయం చేస్తున్నారు, ఏ రకంగానైనా వారికి జస్ట్ thank you. దీనివల్ల మీ జాతకము అమోఘంగా మారుతుంది. ధర్మమైనటువంటి విషయాలను నలుగురికి చెప్పే ప్రయత్నం చేయండి. కుదిరితే ఈ రామాయణం కావచ్చును, లేదా మహాభారతం కావచ్చును, లేదా భాగవతం కావచ్చు. రోజు ఒక రెండు శ్లోకాలు వినడమో చదవడమో ఏదో ఒక ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పిల్లలకు చాక్లెట్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అమ్మవారికి శుక్రవారాలు శుక్రవారాలు చక్కగా తాంబూలం సమర్పించండి. All the best.